నమస్తే, welcome to Y news.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల 7వ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. 1500 ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అనకాపల్లి డైట్ ఇంజనీరింగ్ కళాశాలలో గురు పూజోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా దివంగత మాజీ భారత రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మనుమడు సుబ్రహ్మణ్య శర్మ హాజరయ్యారు. తొలిసారిగా విశాఖ, అనకాపల్లి ఉమ్మడి జిల్లాలో అడుగుపెట్టిన సుబ్రహ్మణ్య శర్మకు పలికిన మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, డైట్ ఇంజనీరింగ్ కళాశాల కరెస్పాండెంట్ దాడి రత్నాకర్ ఘన స్వాగతం పలికారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రారంభించిన శర్మ టీచర్స్ డేను ఉత్సవంలా చేయాలని, ఉపాధ్యాయుల దినోత్సవం నాడే కాకుండా ప్రతిరోజు గురు శిష్యుల బంధం దృఢంగా ఉండాలని కోరారు.
ఎందుకంటే కొన్ని రోజుల్లో టీచర్స్ డేని ఒక ఫంక్షన్ లాగా చేశారే కానీ ఒక సెలబ్రేషన్ లాగా చేయలేదు. ఈరోజు దాడి కాలేజీకి వచ్చాను. ఇక్కడ the way the children, the way teachers, ఆ బాండేజ్ ఎంత సంతోషంగా ఉందంటే ఈరోజు మళ్ళీ మంచి స్కూల్ టీచర్స్ అందరికీ బాండేజ్ ప్రతి ఒక్క స్కూల్ కాలేజీకి రావాలి. మేము ఉండే అన్ని టీచర్స్, వరల్డ్లో ఉండే ప్రతి ఒక్క టీచర్స్కి I'm personally greeting you as a happy Teachers Day for all of you, and we remember you, we believe you, we trust you, and you are part of our everyday life. So ప్రపంచం మనం ఉండే అన్ని దేశాల్లో ఉండే టీచర్స్కి టీచర్స్ డే సెలబ్రేషన్కి శుభాకాంక్షలు. ప్రతి ఒక్క అధ్యాపకులు వాళ్ళందరూ మాకు నా పక్క నుంచి, నా ఫ్యామిలీ తరపు నుంచి, మా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరి నుంచి హ్యాపీ టీచర్స్ డే చెప్పాలనుకుంటున్నాను. 2025 ప్రతి సంవత్సరం లాగానే టీచర్స్ డే సెలబ్రేట్ అవుతున్నది. ప్రపంచంలో ఎల్ల మూలల్లోనూ టీచర్స్ డే సెలబ్రేషన్ అవుతున్నది. ఈరోజు September 4 దాడి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కి వచ్చిన్నాను. కర్తవ్యంగా మా ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరు we are all part of the celebration across the globe. Dadi Institute of Technology నన్ను పిలిచినప్పుడు లాస్ట్ టైం, ఎందుకంటే అందరూ September 5th Teachers Day celebrate చేస్తున్నారు, బట్ నాకు వచ్చి ఎవ్రీడే సెలబ్రేషన్. ఎందుకంటే డాక్టర్ సుబ్రహ్మణ్యం శర్మ వచ్చి నేను grandson of Doctor S Radhakrishnan and Doctor VVV. Teachers Day అనేది ఒక celebration of life of the greatest person India had, a modern day Swami Vivekananda అని చెప్తాము. ఆయన వచ్చి ప్రతి ఒక్క టీచర్స్కు ఒక గౌరవించుకునేంత ఒక దినం ఇది. ఇది నా మూలంగా ఈరోజు వచ్చి ఇక్కడ వైజాగ్ మొదటిసారి వచ్చాను.
ఇంత పెద్ద క్యాంపస్, ఇంత పెద్ద స్టూడెంట్స్, ఇంత school teachers, it's very very happy today to be here. And main thing వచ్చి టీచర్స్ కమ్యూనిటీకి ఒక మెసేజ్ చేయాలనుకుంటున్నాను. మళ్ళీ వచ్చి గురు శిష్య పరంపర స్టార్ట్ అవ్వాలి. మళ్ళీ వచ్చి ప్రతి ఒక్క టీచర్కు వచ్చి ఆ గౌరవం.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల 7వ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. 1500 ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.